ఈరోజు టాపిక్ ఏంటంటే అజీర్తి సమస్యలకు ఇక గుడ్ బై చెప్పండి. మీరు తిన్న తర్వాత ఉబ్బరంగా అసౌకర్యంగా ఉన్నట్లు ఫీల్ అవుతున్నారా? మీరు తరచుగా అజీర్తి సమస్యతో బాధపడుతున్నారా? మా నిపుణుల చిట్కాలతో ఈ ఇబ్బందికరమైన అజీర్తి సమస్యలకు ఇక గుడ్ బై చెప్పండి. అజీర్తిని నివారించటానికి సహజ నివారణలను, జీవనశైలి మార్పులను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాము. మీకు ఇష్టమైన ఆహారాన్ని ఎలాంటి అసౌకర్యం లేకుండా ఆస్వాదించవచ్చు. మీ జీర్ణశక్తిని పెంచటం, లక్షణాలను తగ్గించటం మరియు మీ మొత్తం ఆరోగ్యాన్ని మెరుగుపరచడం ఎలాగో ఈ వీడియోలో తెలుసుకోండి. సంతోషకరమైన, ఆరోగ్యకరమైన ప్రేగు రహస్యాలను తెలుసుకోవటానికి ఈ వీడియో చివరి వరకు చూడండి. అజీర్తి సమస్య కేవలము మీ ఒక్కరిది మాత్రమే కాదు, లక్షలాది మందిని ప్రభావితం చేస్తోంది. అయితే మీకు ఒక చక్కని శుభవార్త. మీ ఆహారంలో సాధారణ మార్పులు చేయడం ద్వారా అజీర్తి సమస్యలను నియంత్రించవచ్చు. ఫైబర్ అధికంగా ఉండే పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు వంటి ఆహారాలను చేర్చండి. ఇవి మీ జీర్ణ వ్యవస్థను మరింత సమర్థవంతంగా పనిచేయడంలో సహాయపడతాయి. హైడ్రేట్గా ఉండటం మర్చిపోవద్దు. తగినంత నీరు త్రాగటం జీర్ణక్రియకు సహాయపడుతుంది. అసౌకర్యాన్ని, బర్నింగ్ ఫీలింగ్ని నివారిస్తుంది. ఆహారాన్ని తీసుకునేటప్పుడు ఆహారాన్ని చూస్తూ తినండి. ఆహారాన్ని బాగా నమిలి తినండి. దీనివలన సగం జీర్ణక్రియ ప్రక్రియ మీ నోటిలోనే పూర్తవుతుంది. అతిగా తినడం మానుకోండి. చివరిగా ఒత్తిడి స్థాయిలను పరిగణించండి. ఒత్తిడి మీ జీర్ణ వ్యవస్థపై తీవ్ర వినాశనం కలిగిస్తుంది. సరి అయిన వ్యాయామం కడుపుని ప్రశాంతంగా ఉంచడంలో సహాయపడుతుంది. సాధారణ జీవనశైలి మార్పులు చేయడం ద్వారా అజీర్తికి ఇక గుడ్ బై చెప్పండి. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే లైక్ చేయండి. హెల్త్ అండ్ న్యూట్రిషన్కి సంబంధించిన ఇలాంటి మరిన్ని చిట్కాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.